హలో my dear teachers, ఇక్కడ ఒకసారి చూడండి. క్వశ్చన్ ఏంటంటే మొదటి ఎనభై ఐదు పూర్ణాంకాల సగటు ఎంత అని అడిగాడు. చాలా జాగ్రత్తగా విందాం. ఎప్పుడైతే సగటు విషయంలో మనకు వరుస క్రమాన్ని కనుక పాటిస్తుందో, ఇచ్చినటువంటి క్వశ్చన్ వరుస క్రమాన్ని కనుక పాటిస్తుంది అనుకున్నప్పుడు మనం ఒకటే కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోవాలండి. సో my dear teachers, జాగ్రత్తగా వినే ప్రయత్నం చేయండి. ఇక్కడ మొదటి ఎనభై ఐదు అంటే సున్నా నుంచి ప్రారంభమైతే పూర్ణాంకాలు, whole numbers zero one two three four five అలా అలా చూసుకుంటూ పోతే ఎనభై నాలుగు వరకు రాసుకుంటాం. ఎనభై ఐదు ఎందుకంటే జనరల్గా మనం ఒకసారి మాట్లాడుకుందాం. ఇప్పుడు మనకు మొదటి మూడు హోల్ నెంబర్స్ అంటే జీరో వన్ టూ ఇదే కదా మొదటి మూడు హోల్ నెంబర్స్. సో ఇక్కడ వరకే రాసుకుంటాం. అలా సున్నాతో కలుపుకుంటే ఒకటి తగ్గిపోతుంది. అయితే ఇప్పుడు అన్నీ సమ్ చేసి బై ఎన్ని ఉన్నాయి, ఎయిటీ ఫైవ్ ఉన్నాయని చెప్పేసి బై ఎయిటీ ఫైవ్ చేస్తే వస్తుంది. కానీ అలా చేయకూడదు. ఎప్పుడైతే ప్రతి వరు ఈ సంఖ్యల్లో వరుస సంఖ్యల మధ్య డిఫరెన్స్ సేమ్ ఉన్నప్పుడు సేమ్ ఉన్నప్పుడు ఒకటే concept, first number plus last number by two చేయండి. First number zero, last number eighty four by two చేస్తే eighty four by two is nothing but మీకు forty two. That is the third option is right answer. అయితే సేమ్ టు సేమ్ కాన్సెప్ట్ కింద మీకు ఒక ప్రశ్న అడుగుతున్నాను. సో ఈ క్వశ్చన్ చేయండి, మొదటి యాభై ఏడు పూర్ణాంకాల యొక్క సగటు ఎంత? మీ ఆన్సర్ని కామెంట్లో.